ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యులందరికీ మన విమోచకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వర్లారా, దేవుడు మనందరినీ తన రాజ్యాన్ని విస్తరించే పనిలో వాడుకోవాలని, మన ద్వారా తన రాజ్య సువార్తని ప్రకటించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈ చీకటిలో ఉన్న ఈ లోకాన్ని వెలిగించే బాధ్యతను దేవుడు మనకి ఇచ్చారు. మనల్ని వెలుగుతో పోల్చారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు? నేను ఈ లోకానికి వెలుగును అని చెప్పారు. నన్ను అనుసరించేవాడు కూడా నిత్యజీవ వెలుగు కలిగి జీవించునని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి వలె ప్రకాశించి అనేక ఆత్మలను తండ్రి యొద్దకు చేర్చేవారిగా మనం ఉండాలని కోరుకున్నాడు. ఈ యొక్క మాటలను విన్న అనేకమైన భక్తులు దేవుని రాజ్య సువార్త వ్యాప్తిలో తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వారు సువార్త పరిచర్య చేశారు. ఈరోజు జాన్ నాక్స్ అనే ఒక దైవజనుడి గురించి కొన్ని విలువైన విషయాలను నేర్చుకుందాం. జాన్ నాక్స్ గారు స్కాట్లాండ్లోని గీపోర్ట్ గేట్ అనే ఒక ప్రాంతంలో జన్మించారు. క్రీస్తు శకం 1513లో ఆయన జన్మించడం జరిగింది. ఏమండి, 25 సంవత్సరాల వయసులోనే ఆయన రక్షణ అనుభవాన్ని పొందుకున్నాడు, రక్షణ పొందుకున్నాడు ఆయన. జాన్ నాక్స్ గారు మరి 1513 సంవత్సరంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు క్యాథలిక్కులు. వీరు చాలా ధనికులు, పైగా చాలా తెలివైన వారు. జాన్ నాక్స్ గారికి చదువు అంటే చాలా ఇష్టం అండి. ఆయన లాటిన్ మరియు గ్రీకు భాష చదవటం వచ్చాయనకి. గ్లాస్గోలోని విశ్వవిద్యాలయంలో 8 సంవత్సరాలు చదివి MA degree సంపాదించాడు. చదువు పూర్తి కాగానే ఆయన మరి లెక్చరర్గా తన జీవితాన్ని ప్రారంభించారు. అంతేకాకుండా తన 25వ సంవత్సరంలో మరి ఆయన దేవుని సేవకు ఆయన నియమించబడ్డాడు. మరి దేవుని సేవకు యాజకుడిగా ఆయన నియమించబడిన తర్వాత అతను స్కాట్లాండ్లోని సంఘాలను చూసినప్పుడు ఆ రోమన్ సంఘము మరి ఎంతగా పాడైపోయిందో ఆయన చూశాడు. మరి అటువంటి పరిస్థితిలో ఏం చేయాలనుకుని బైబిల్ని ఆయన ఎక్కువగా చదువుతూ దేవుని ద్వారా ప్రేరేపింపబడాలని ఆయన కోరుకునేవాడు. ఇలాగా బైబిల్ ఎక్కువగా చదువుతూ 7 సంవత్సరాలు గడిపాడు ఆయన. అతడు సంఘం యొక్క స్థితిని గుర్తించి దానిలోని తప్పుల్ని ఖండించాలని ఆశించాడు. కానీ మరి అలా చేస్తే మరణానికి గురి అవుతానని గ్రహించి ఆ సంఘాన్ని వదిలిపెట్టాడు ఆయన. ఎక్కువ సమయం బైబిల్ చదువుట ఎందును ప్రార్థించడం ఎందును అలా గడుపుతూ ఉండాడు. మరి జాన్ నాక్స్ గారు తన సేవ పరిచర్య ఏ విధంగా ఉండాలి, ఈ యొక్క అబద్ధ బోధను లేదంటే అబద్ధ ఆచారాలను ఎలా ఖండించాలని దేవుని చిత్తం కొరకు ఆయన ప్రార్థిస్తూ ఉండేవాడు. ఆ దినముల్లో జార్జి అనే ఒక ప్రసంగికుడు ఆనాడున్న రోమన్ కేథలిక్ సంఘం యొక్క దుష్టత్వం గూర్చి ఖండిస్తూ ఉండేవాడు. జాన్ నాక్స్ గారు జార్జియా వద్దకు చేరి అనేకమైన సువార్త సత్యములు నేర్చుకున్నాడు ఆయన. మరి జాన్ నాక్స్ గారు సేవకుడిగాను సహాయకునిగాను జార్జికి చక్కని తోడ్పాటు అందించాడు. అనేక సార్లు దేవుని సేవకుడైన జార్జితో పాటు మరి జాన్ నాక్స్ గారు ఆయన్ని వెంట వెళ్ళేవారు. ఒకసారి జార్జిని పట్టుకుని ఆనాడున్న మతాధికారులు ఆయన్ని మరి చంపేశారు. జార్జి గారు హతసాక్షి అయ్యాడు. మరి అటువంటి సమయంలో జాన్ నాక్స్ను కూడా పట్టుకోవాలని ఆనాడున్న మతాధికారులు ప్రయత్నం చేస్తుండగా మరి జాన్ నాక్స్ గారు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళి సెయింట్ ఆండ్రూ అనే స్థలానికి వెళ్ళాడు. అక్కడ కొద్ది దినాల్లో అక్కడికి అనేక మందికి చదువు చెప్పేవాడు. చదువుతో పాటు దేవుని వాక్యాన్ని అక్కడ అందించేవాడు ప్రియులారా. మరి అంతవరకు బహిరంగ ప్రసంగించడానికి భయపడిన జాన్ నాక్స్ గారు 30 సంవత్సరాల వయసులోకి రాగానే ధైర్యం గల ప్రసంగికుడిగా ఆయన మారిపోయాడు ప్రియులారా. ఏమండి, కానీ ఆయన ఎప్పుడు ప్రసంగాలు చేసినా కానీ ఇతరులను సంతోష పెట్టాలని, వాళ్ళ హృదయాల్ని సంతోషంతో పులకరింపజేయాలని అనుకోలేదు. కానీ వారి హృదయాల్ని దేవుని వైపు నడిపిస్తూ పశ్చాత్తాపం కలిగించాలని, వారి హృదయాల్ని సరిచేయాలని ఆయన ఎల్లప్పుడూ బోధించేవాడు ప్రియులారా. ఆయన అనేవాడు, నేను దేవుని దగ్గర నుండి వచ్చిన ప్రవక్తను, నా దగ్గర నుండి తీయని మాటలు రావు, కఠినమైన మాటలే వచ్చిన ఆయన అనేవాడు. దేశంలో అనేకమైన హింసలు ఉండినప్పటికీ జాన్ నాక్స్ గారు మరి ఆ ప్రజల యొక్క దుష్టత్వం గురించి, వారి పాపం గురించి ఖండిస్తూ బోధించేవాడు. దేవుని ఉగ్రత వారి మీదకి వస్తుందని హెచ్చరించేవాడు. పశ్చాత్తాప పడండి, ప్రభు యొద్దకు రండి అని వారిని హెచ్చరించేవాడు ప్రియులారా. చివరికి ఈయన బోధనలు విన్న ఆ స్కాట్లాండ్ దేశపు రాణి కూడా మరి తన కదిలించబడింది. కానీ ఆమె పశ్చాత్తాప పడలేదు. ఏదో హేరోదు చక్రవర్తి వలె బాప్తిసు యోహాను వాక్యం చెప్పినప్పుడు ఎలాగైతే విని సంతోషించారో, ఈవిడ కూడా జాన్ నాక్స్ గారు బోధించినప్పుడు సంతోషించింది. కానీ ఆమె పశ్చాత్తాప పడలేదు, ప్రభు యొద్దకు తిరగలేదు. ఇంకనూ ఆమె ఏం చేసిందంటే మరి జాన్ నాక్స్ గారిని అతను అనుచరుల్ని వాడ ఎక్కించి స్కాట్లాండ్ నుంచి బహిష్కరించింది ప్రియులారా. ఏమండి, స్కాట్లాండ్ నుంచి జాన్ నాక్స్ ని అతని స్నేహితుల్ని బహిష్కరించి ఒక వాడలో ఫ్రాన్స్ దేశానికి పంపించి వేశారు. కానీ జాన్ నాక్స్ గారు ఎక్కడికి పంపినా ఏమి చేసినా కానీ నేను దేవుని సువార్త కొరకు భయపడను అని తీర్మానించుకున్నాడు. మరి ఆయన మరి యేసుక్రీస్తు తల్లి అయిన మరియమ్మ గారికి మొక్కరాదని, విగ్రహారాధన తప్పని ఆయన బోధించేవాడు. ఒకనాడు రంగులు వేసిన ఒక విగ్రహాన్ని తెచ్చి దాన్ని ముద్దు పెట్టుకోమని మతాధికారులు కోరినప్పుడు అతడు తిరస్కరించాడు. ఆ విగ్రహాన్ని సముద్రంలోనికి విసిరివేశారని ప్రియులారా. 12 నెలల తర్వాత మరి ఆ వాడి యొక్క బానిసత్వం నుంచి విడుదల పొంది మరలా స్కాట్లాండ్ దేశానికి వస్తే మంచిది కాదని తెలుసుకుని ఇంగ్లాండ్ దేశానికి వచ్చి ఇంగ్లాండ్ దేశంలో ఉన్న రాజుకి, ఆయన ఎడ్వర్డ్ అనే రాజుకి మంచి స్నేహితుడయ్యాడు. ఆ ఎడ్వర్డ్ గారు జాన్ నాక్స్ గారిని తన రాజమందిరంలోని బోధకుడిగా నియమించుకుని మరి ఆయన ద్వారా దేవుని గురించి సత్యాల్ని తెలుసుకునేవాడు. అంతేకాకుండా జాన్ నాక్స్ మరి స్వేచ్ఛగా బోధించడానికి అతనికి పర్మిషన్ ఇవ్వడం కూడా జరిగింది. 1553 సంవత్సరంలో జూలై మాసంలో యవనస్తుడైన ఎడ్వర్డ్ గారు రాజు మరణించినప్పుడు మేరీ ట్రాటర్ అనే ఒక స్త్రీ రాణి అయింది. ఆ రాణి గారు జాన్ నాక్స్ ని పట్టించుకోలేదు, ఆయన సేవా పరిచయం పట్టించుకోలేదు. అంతేకాకుండా హింసలు కలగజేశారు వీరికి. ఏమంటే ఆ తర్వాత మరలా పరిస్థితిని ఇంగ్లాండ్ దేశంలో బాగోలేదని చెప్పి మరలా స్కాట్లాండ్ దేశానికి వెళ్ళాడు జాన్ నాక్స్ గారు. మరి ఆ దేశంలోని ప్రజల్లో వచ్చిన మార్పును వారి వాక్యానుసారంగా జీవించడం చూసి ప్రభువుని స్తుతించి స్వేచ్ఛగా దేవుని వాక్యాన్ని బోధించడానికి ఆయన ప్రారంభించాడు. ఒకసారి జాన్ నాక్స్ ప్రసంగించుండగా రాణి అయిన మేరీ, కొంతమంది స్కాట్లాండ్ బిషప్పులు కూడా వినిరి. కానీ దేవుని ఆత్మశక్తితో బోధించి ఆ జాన్ నాక్స్ గారిని ఆ దేశపు రాణి కానీ ఆనాడున్న బిషప్ గారు కానీ అడ్డుకోలేకపోయారు. ఆ తర్వాత మరి ఎంతో గొప్ప జన సమూహాలకి జాన్ నాక్స్ గారు ధైర్యంగా సువార్త చేయడం జరిగింది. మరి 1566లో జాన్ నాక్స్ గారి భార్య మరణించారు. అంతేకాకుండా జాన్ నాక్స్ గారికి ఇద్దరు కుమారులు కూడా పుట్టారు. ఆ పుట్టిన బిడ్డలు చిన్నతనంలోనే మరణించారు. జాన్ నాక్స్ గారి జీవితంలో సమస్య తర్వాత సమస్య వచ్చింది, విచారం వెంట విచారం వచ్చింది, అనేకమైన కష్టాలు ఆయన ఎదుర్కొన్నాడు. కానీ ఎన్నడూ కూడా నిరుత్సాహం చెందకుండా దేవుని పని చేయడానికి ఎల్లప్పుడూ ఆయన సంతోషించేవాడు ప్రియులారా. మరి జాన్ నాక్స్ గారు మరలా వివాహం చేసుకున్నారు. మరి 1570 సంవత్సరంలో మరలా ఆయన మరి అనారోగ్యానికి గురయ్యాడు, నడవలేని రాయలేని స్థితిలో ఉన్నాడు. అందరూ ఇంకా జాన్ నాక్స్ గారు చనిపోతారు అనుకున్నారు. కానీ దేవుడు అతనికి నూతన బలమిచ్చి 2 సంవత్సరాలు ప్రసంగించడానికి ఆయనకి దేవుడు కృప చూపించారు. 1572 సంవత్సరం నవంబర్ నెలలో మరలా ఆయన అనారోగ్యానికి గురయ్యి చాలా బలహీనుడైపోయాడు. అతడు మరణించే రోజున తన భార్య ద్వారా బైబిల్ చాలాసేపు చదివించుకుని మరి తన 60వ ఏట అంటే 1572 సంవత్సరం నవంబర్ 24 తేదీ రాత్రి 11 గంటలకు ప్రార్థించుటకు మోకరించగా మరి ఆ ప్రార్థనలో ఉండగానే ఆయన దేవుని సన్నిధికి వెళ్ళడం జరిగింది. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల జాన్ నాక్స్ గారి జీవితం మనకి ఎంతో సంతోషాన్ని, గొప్ప ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా కానీ దేవుని వాక్యాన్ని మనం బోధించడానికి తప్పిపోకూడదు. దేవుని రాజ్య వ్యాప్తిలో మనందరం వాడబడాలి. ఇటు ధన్య దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్.